హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Srilakshmi Srinivasa. అందరు ఎలా ఉన్నారు? మనం ప్రతి నెల కూడా 2 ఏకాదశులు వస్తాయని చెప్పి ఏకాదశి వ్రతాన్ని గురించి చెప్పుకుంటున్నాం కదా. అదేవిధంగా ఈ భాద్రపద మాసంలో కూడా ఈ బహుళ పక్షంలో వచ్చేటువంటి ఏకాదశికి ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క పేరుందని చెప్తున్నాం కదా. అదేవిధంగా ఈ భాద్రపద మాసంలో ఈ కృష్ణపక్షంలో వచ్చేటువంటి ఏకాదశికి ఏమని పేరంటే ఇందిరా ఏకాదశి అని పేరు అనమాట. అంటే ఈ భాద్రపద బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఉండేటువంటి ఈ 15 రోజుల్ని కూడా మనం పితృపక్షాలని, మహాలయ పక్షాలని చెప్పి మనం చెప్పుకున్నాం. దానికి సంబంధించి 2-3 వీడియోలు కూడా మన ఛానల్లో పెట్టడం జరిగింది. అయితే ఈ మహాలయ పక్షాల్లో వచ్చేటువంటి ఈ కృష్ణ భాద్రపద కృష్ణ ఏకాదశికి ఏమని పేరు అంటే ఇందిరా ఏకాదశి అని పేరు. ఇంకా ఈ ఏకాదశి వ్రతం అంటే మామూలుగా మనందరికీ తెలిసిందే, ప్రతి ఏకాదశికి ఎలా చేసుకుంటామో ఈ అన్ని ఈ ఏకాదశికి కూడా అలాగే చేసుకుంటాం. కాకపోతే ఈ ఏకాదశి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది పితృదినాల్లో అంటే మహాలయ పక్షంలో వచ్చింది కాబట్టి ఈ ఏకాదశికి అంటే ఇందిరా ఏకాదశికి ఇంకా విశిష్టత ఎక్కువ అన్నమాట. కాబట్టి ఈ ఏకాదశి రోజు ఖచ్చితంగా మనం గనక ఏకాదశి వ్రతాన్ని గనక ఆచరించినట్లయితే అటు దేవతానుగ్రహంతో పాటు పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని కూడా మనం పొందవచ్చు. మనం ఇంత ముందరే వీడియోలో చెప్పుకున్నాం, అసలు దేవతానుగ్రహం కంటే కూడా పితృదేవత అనుగ్రహం చాలా ముఖ్యము అని చెప్పి, పితృదేవతల యొక్క అనుగ్రహం లేకపోతే వంశాభివృద్ధి కలగదని చెప్పి, వాళ్ళకి దేంట్లో కూడా కలిసి రాదు అని చెప్పి మనం చెప్పుకోవడం జరిగింది. ఒక్కొక్కసారి అండి మన జాతకాలు చూపించిన జాతకంలో ఏం దోషం ఉండదు, జాతకం అంతా అత్యద్భుతంగా ఉందని చెప్తారు. కానీ ఆ పితృ శాపాలు అనేవి ఆ విధంగా ఉంటాయి. మీకు దాని గురించి కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ బతికున్నప్పుడు మనల్ని ఎంతో ప్రేమించినటువంటి వాళ్ళే, ఎందుకంటే వాళ్ళు మరణించిన తరువాత వాళ్ళ యొక్క ఆ ప్రేతత్వాన్ని కనుక మనం విడిపించక వాళ్ళకి చేయాల్సినటువంటి కర్మకాండలు, శ్రాద్ధాలు ఇవన్నీ కనుక సక్రమంగా చేయకపోతే వాళ్ళు శపిస్తారు. పితృదేవత శాపం వల్ల మనకి వంశం అనేది ఉండదు, నిర్వీర్యం అయిపోతుంది. కాబట్టి మన యొక్క వంశాభివృద్ధి కలగాలంటే మనం ఆయురారోగ్య సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి అంటే పితృదేవతల యొక్క అనుగ్రహం అనేటువంటిది ఎంతో ముఖ్యమని కూడా మనం చెప్పుకోవడం జరిగింది. కాబట్టి ఈ మహాలయ పక్షంలో వచ్చేటువంటి ఈ భాద్రపద బహుళ ఏకాదశికి ఇందిరా ఏకాదశి అని పేరు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఆచరించి అటు దేవతా అనుగ్రహాన్ని, పితృదేవతా అనుగ్రహాన్ని కూడా ఖచ్చితంగా పొందాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇంకా ఎవరికైనా చూడండి, ఖచ్చితంగా మనము అసలు పితృదేవతల యొక్క అనుగ్రహం కోసం దానాలు చేయాలి అని చెప్పారు. అంటే ముందర ఆ బ్రాహ్మణులు పిలిచి వాళ్ళకి భోజనం పెట్టండి. ఎందుకంటే చూడండి, మనం ఎంత బంగారం ఇచ్చినా ఇంకా చాలు అని ఎవరు అనరు. వస్త్రాలు ఇచ్చారనుకోండి, ఇంకో వస్త్రం ఇస్తే బాగుంది అనుకుంటారు. కానీ మనం తృప్తిగా భోజనం పెట్టామనుకోండి, కడుపు నిండితే అమ్మ ఇంకా చాలమ్మా, ఇంకా నాకు వద్దమ్మా అంటారు. ఎవరైనా అంతే కదండి, వాళ్ళు కడుపు పట్టినంత వరకే కదా తింటారు, అంతకు మించి తినలేరు కదా. కాబట్టి ఖచ్చితంగా బ్రాహ్మణులు పిలిచి భోజనం అనేటువంటిది పెట్టండి. ఒకవేళ మీకు ఆ భోజనాలు అవి పెట్టడానికి కుదరకపోతే చెప్పాను ఇంతకు ముందరే మీకు హిరణ్య శ్రాద్ధం స్వయం పాకం ఇచ్చుకోండి అని కూడా చెప్పారనమాట. కాబట్టి ఈ ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా ఆచరించాలి. ఎందుకంటే ఇది పితృపక్షంలో వచ్చింది, మహాలయ పక్షంలో వచ్చింది. కాబట్టి ఈ మహాలయ పక్షంలో వచ్చేటువంటి ఇందిరా ఏకాదశి రోజున మనం దేవతలకి మామూలుగా విష్ణుమూర్తికి ఏకాదశి వ్రతం అప్పుడు ఎలా పూజ చేస్తామో, ఉపవాసం ఉంటే ఉండొచ్చు మన శక్తి ఉంటే. ఒకవేళ మనకు ఉపవాసం లేకపోతే మధ్యాహ్నం భోజనం చేసుకొని రాత్రికి ఏమీ తినకుండా ఉండవచ్చు. ఇంకా ఉపవాసం ఉండాలంటే మనకు తెలుసు, దశమి రోజు ఏకభుక్తం చేయాలి, ఏకాదశి రోజు ఏం తినకూడదు, ఏదో శక్తి లేకపోతే ఇంత ఫలహారం చేయాలి, ద్వాదశి రోజున పారణ చేయాలి అని చెప్పి ఈ విధంగా లక్ష్మీనారాయణులు ఎక్కువగా పూజించాలి. ఇంకా ఈ ఇందిరా ఏకాదశి వ్రతాన్ని విష్ణుమూర్తి తులసి దళాలు ప్రీతి కాబట్టి తులసి దళాలతో అర్చించినా కూడా విశేషమైనటువంటి పుణ్యాన్ని సంప్రాప్తం చేసుకోవచ్చు. మనందరం కూడా పుణ్యాన్ని పొందొచ్చు అనమాట. మహాలయ పక్షంలో వచ్చేటువంటి ఈ ఇందిరా ఏకాదశి రోజున ఎలాంటి కార్యాలు చేయాలంటే పితృదేవతలకి తర్పణాలు వదలాలి. ఇంకా చూడండి, దీనికి సంబంధించి ఏంటంటే ఒకవేళ మన పూర్వీకుల్లో ఎవరైనా సరే విధివశాత్తు లేదా పాపవశాత్తు ఏదో ఒక కారణం వల్ల మోక్షం గనక లభించక వాళ్ళు గనక బాధపడుతూ ఉన్నట్లయితే ఈ బతుకున్నటువంటి వాళ్ళ యొక్క వంశస్థులు అంటే వాళ్ళ కొడుకులు వాళ్ళు ఈ ఇందిరా ఏకాదశి వ్రతాన్ని గనక ఆచరించి ఆ దాని ద్వారా వచ్చినటువంటి ఆ పుణ్యఫలాన్ని గనక ఆ పూర్వీకులకు గనక దారబోస్తే వాళ్ళకు కూడా మోక్షం లభిస్తుంది అని చెప్పి మన పురాణాల్లో చెప్పడం జరిగింది. చూడండి, ఇందిరా ఏకాదశి వ్రతం యొక్క, ఎందుకంటే ఇది పితృదినాల్లో వచ్చింది, మహాలయ పక్షాల్లో వచ్చింది కాబట్టి ఈ ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఎవరైనా సరే విధివశాత్తు మన యొక్క పూర్వీకులు మోక్షం పొందక నరకంలో బాధపడుతూ ఉంటే వాళ్ళని గనక మనం విడిపించాలి అంటే బతుకున్నటువంటి వాళ్ళ పుత్రులు వాళ్ళు ఈ ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఆ రోజు తిలతర్పణ వదిలి దేవతల్ని పూజించి పితృదేవతల్ని పూజించి వాళ్ళ గనక అన్నశ్రాద్ధం గనక చేసినట్లయితే వాళ్ళని మోక్షానికి పంపించవచ్చు, వాళ్ళ నరక బాధ నుండి తప్పించవచ్చు అని కూడా చెప్పడం జరిగిందనమాట పురాణాల్లో. ఇంకా ఇందిరా ఏకాదశి రోజు పితృదేవతలకి సద్గతులు కలగాలంటే మనకు గనక శక్తి ఉండి చదవగలిగినటువంటి శక్తి కనుకుంటే భగవద్గీత మొత్తాన్ని కూడా చక్కగా పారాయణ చేయొచ్చు. ఒకవేళ భగవద్గీత మొత్తం మనం చదవలేదు, మనకు రాదు, లేదు కుదరదు, అంత టైం లేదనుకుంటే భగవద్గీతలో ఉండేటువంటి సప్తమాధ్యాయాన్ని అంటే 7వ అధ్యాయాన్ని చదవడం కానీ, లేదా మేము చదవలేమంటే ఇప్పుడు మనకు అన్ని వస్తువులు ఉన్నాయి కదండి, ఆడియో ద్వారా వినొచ్చు, చక్కగా వినడం కానీ చేసినట్లయినా సరే మనకే కాకుండా మన పూర్వీకులకు కూడా సద్గతులైనటువంటిది లభిస్తాయి, సద్గతి లభించడం జరుగుతుంది అని చెప్పి మన శాస్త్రాల్లో చెప్పబడింది అనమాట. ఇంకా ఇందిరా ఏకాదశి రోజు ఎలా ఏమేమి ఆచరించాలంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇవన్నీ కూడా ఆచరించి ఉండాలి. ఇంకా సాయంత్రం అయిన తర్వాత ఆ తులసి దగ్గర ఆవు నెయ్యితోటి దీపాన్ని వెలిగించి పితృదేవతల యొక్క అనుగ్రహం కోసం ప్రార్థించాలన్నమాట. ఈ ఇందిరా ఏకాదశి రోజున సాయంత్రం, ఎందుకంటే విష్ణుమూర్తికి కూడా తులసి ప్రీతికరం కదా, కాబట్టి తులసి దగ్గర ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి పితృదేవతలు అయ్యా మాకు తెలియక మేమన్నా తప్పులు చేసుంటే శపించండి, మా వంశాన్ని కాపాడండి, మమ్మల్ని అనుగ్రహించండి అని చెప్పి ఆ పితృదేవతల్ని ప్రార్థించాలన్నమాట. ఇంకా ఇందిరా ఏకాదశి రోజున గనక రావి చెట్టు కింద ఆవ నూనెతో గనక దీపాలు గనక వెలిగించినట్లయితే మన పూర్వీకుల యొక్క ఆత్మకి శాంతి చేకూరుతుంటే, ఏదైనా వాళ్ళు గనక ఒక శాంతిగా అట్లా బాధపడుతూ ఉంటే ఈ ఇందిరా ఏకాదశి రోజున రావి చెట్టు దగ్గర ఆవ నూనెతో గనక దీపాలను గనక వెలిగించినట్లయితే మన పూర్వీకుల యొక్క ఆత్మ కూడా శాంతి కలుగుతుందిట. అంతేకాకుండా వాళ్ళ పూర్వీకుల యొక్క ఆత్మకి శాంతి కలగడమే కాకుండా మన జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయిట. ఇంకా ఇందిరా ఏకాదశి రోజున మధ్యాహ్న సమయంలో బ్రాహ్మణులకి భోజనం పెట్టి దక్షిణ తాంబూలాదులతో కనుక సత్కరిస్తే పితృదేవతల యొక్క అనుగ్రహంతో వంశాభివృద్ధి కలుగుతుంది. చెప్పాను కదా ఇందిరా ఏకాదశి రోజు తర్పణాన్ని విడుచుకోవాలి పితృదేవతలకి అని చెప్పి. కాబట్టి ఆ మధ్యాహ్న సమయంలో తర్పణ విడుచుకొని బ్రాహ్మణులకు భోజనం పెట్టి తృప్తిగా వాళ్ళకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాదులు ఇచ్చి సత్కరిస్తే కనుక పితృదేవతల యొక్క అనుగ్రహంతో వంశాభివృద్ధి కలుగుతుంది. కాబట్టి ఈ ఇందిరా రేపు వచ్చేటువంటి ఇందిరా ఏకాదశి రోజున ఇప్పుడు నేను చెప్పినట్టుగా మన పెద్దలను సూచించినట్లుగా మనము స్నాన దాన జపతపాదులన్నీ కూడా చేసి పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని మనందరం కూడా పొందాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. దీనికి సంబంధించి ఇందాక నేను చెప్పాను కదా, మనమే కాకుండా మన పూర్వీకుల్లో ఎవరైనా సరే బాధపడుతూ ఉన్నట్లయితే, నరకానికి అంటే మోక్షాన్ని పొందకుండా బాధపడుతూ ఉన్నట్లయితే వాళ్ళకి ఇందిరా ఏకాదశి వ్రతాన్ని కనుక ఆచరించి ఆ పుణ్యఫలాన్ని కనుక దారబోస్తే వాళ్ళని కూడా మోక్షానికి పంపించవచ్చు అని చెప్పి దీనికి సంబంధించి ఒక చిన్న కథ ఉందండి. పూర్వకాలంలో ఇంద్రసేన మహారాజు అని చెప్పి ఒక మహారాజు ఉండేవాడు. ఆయన పరమ విష్ణు భక్తుడు. ఆయన ఎలా పరిపాలిస్తున్నాడంటే ఆయన రాజ్యంలో ఉండే ప్రజలందరినీ కూడా కన్న బిడ్డల్లాగా పరిపాలిస్తున్నాడు. ఆయన రాజ్యంలో ఎలాంటి అతివృష్టి, అనావృష్టి, కరువు కాటకాలు ఇవన్నీ కూడా ఏం లేవు. రాజ్యం అంతా కూడా చాలా సస్యశ్యామలంగా ఉంది. ఆయన చాలా ప్రజానురంజకంగా కూడా పరిపాలిస్తున్నాడు అనమాట. ఈ విధంగా పరిపాలిస్తూ ఉండేటువంటి సమయంలో ఒకరోజు ఆయన యొక్క ఇంద్రసేనుడి యొక్క రాజ్యానికి నారద మహర్షి వేంచేశాడనమాట. వేంచేసి, అయ్యా మీ తండ్రి గారు పాపం మోక్షాన్ని పొందకుండా నరకంలో చాలా బాధలు పడుతున్నారు, నన్ను నీ దగ్గరికి పంపించాడు, కాబట్టి మీ తండ్రికి మోక్షాన్ని కలిగించడం కోసం నువ్వు ఈ ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఆ పుణ్యఫలాన్ని గనక మీ తండ్రికి దారబోస్తే మీ తండ్రిని ఆ నరక బాధల నుండి తప్పించవచ్చు, మోక్షానికి పంపించవచ్చు, ఆయనకి సద్గతిని కలుగుజేయి అని చెప్పి నారద మహర్షి ఆ ఇంద్రసేన మహారాజుకు చెప్పడం జరిగిందనమాట. ఎప్పుడైతే నారద మహర్షి అంతటి వాడు చెప్పాడో అప్పుడు ఇంద్రసేన మహారాజు ఏం చేశాడంటే, మహానుభావ, ఓ మునివర్య, సాక్షాత్ మీరు దైవాంశ సంభూతులు, త్రిలోక సంచారులు, ఎప్పుడు కూడా నారాయణ నామస్మరణ చేసేటువంటి మీలాంటి మహామునులు నా రాజ్యానికి రావడం నా యొక్క పూర్వజన్మ సుకృతం, నా యొక్క అదృష్టం, నా మహద్భాగ్యం అని చెప్పి ఆయన్ని చాలా అనేక రకాలుగా స్తుతించి గౌరవించి, కాబట్టి ఆ వ్రతాన్ని మీరే దగ్గరుండి నా చేత చేయించండి అని చెప్పి చెప్తాడనమాట. సరే అని చెప్పి నారదముని అట్లానే అని చెప్పి అంగీకరించి ఆ ముందు రోజు దశమి చెప్పాను కదా, ఏకాదశి వ్రతం అంటే దశమి రోజునే ఉదయాన్నే ప్రాతకాలంలో స్నానం చేసేసి ఆ రోజు ఏకభుక్తం చేసి ఆ రోజు రాత్రి ఏం తినకుండా తెల్లవారు ఏకాదశి రోజు బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేసి శ్రీ లక్ష్మీనారాయణ అర్చించి ఆ రోజంతా నిరాహారంగా ఉండి ఏమీ తినకుండా ఆ సాయంత్రం కూడా లక్ష్మీనారాయణని పూజించి ఆ మరునాడు ద్వాదశి వచ్చిన తర్వాత మరలా బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేసి కాలకృత్యాలను తీర్చుకొని లక్ష్మీనారాయణని పూజించి అప్పుడు దేవుడికి నైవేద్యం పెట్టి ఆ బ్రాహ్మణులకి భోజనం పెట్టి ఆ తర్వాత తాను ప్రసాదాన్ని స్వీకరించాలి. ఈ విధంగా ఏకాదశి వ్రతం అనేటువంటిది ఆచరించాలి అని చెప్పి నారద మహర్షి యొక్క ఆధ్వర్యంలో ఈయన ఈ భాద్రపద మాసంలో ఈ పితృపక్షాల్లో వచ్చేటువంటి ఈ ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఆచరించాడనమాట. ఎవరు? ఇంద్రసేన మహారాజు ఆచరించి ఆ పుణ్య ఫలాన్ని తన తండ్రికి దారబోసాడనమాట. ఎప్పుడైతే ఈయన ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఆ పుణ్యఫలాన్ని తన తండ్రికి దారబోసాడో, ఎందుకంటే ఈయన మహా విష్ణు భక్తుడు కాబట్టి ఆ శక్తి వల్ల ఈయన తన తండ్రి నరకం నుంచి మోక్షానికి పోతున్నట్టు సద్గతి కలిగినట్లు ఈయన స్వయంగా చూడడం జరిగిందనమాట. అప్పటి నుంచి ఆయన రాజ్యంలో ఉండే ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆహా ఒకవేళ మనం అంటే మనకంటే ఇప్పుడు మనలాంటి వాళ్ళకి అనుకోండి మనకు అంత శక్తి ఉందా తెలీదు, కాబట్టి మనం ఆ వ్రతాన్ని కనుక ఆచరించినట్లయితే ఎవరైనా మన పూర్వీకులు మోక్షాన్ని పొందకుండా నరక బాధలు వాళ్ళకి సద్గతులు కలగకుండా బాధలు కనుక పడుతూ ఉంటే ఈ ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఇది నా పూర్వీకుల యొక్క నా పితృదేవతల కోసం నేను చేస్తున్నానని చెప్పి నమస్కరించినట్లయితే వాళ్ళు దానివల్ల సద్గతుల్ని పొందడం అనేటువంటిది జరుగుతుంది. ఆ ఇంద్రసేన మహారాజు నుంచి ఈ వ్రతాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ పూర్వీకుల కోసం ఆచరిస్తూ ఉండేవాళ్ళు. ఆయన రాజ్యంలో ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆచరించి వాళ్ళ పూర్వీకులందరికీ కూడా సద్గతి కలిగేటట్లు చేయడం జరిగిందనమాట. కాబట్టి చూడండి ఈ వ్రతం యొక్క ప్రత్యేకత ఏంది అంటే మహాళయ పక్షంలో పితృపక్షాల్లో వచ్చేటువంటి ఏకాదశి కాబట్టి దీనికి ఇందిరా ఏకాదశి అని పేరు. ఈ ఏకాదశి వ్రతాన్ని దేనికి ఆచరించాలి అంటే ఎవరైనా సరే విధివశాత్తు మన పితృదేవతలు మోక్షాన్ని పొందకపోతే వాళ్ళకి సద్గతిని కలిగించడం కోసం ఆచరించేటువంటి వ్రతమే ఈ ఇందిరా ఏకాదశి వ్రతము. మహాళయ పక్షంలో వచ్చేటువంటి ఈ ఏకాదశి వ్రతం అన్నమాట. కాబట్టి ఇది పితృదేవతల ప్రీతి కోసం ఆచరించేటువంటి వ్రతం. కాబట్టి మన దేవతలను కూడా అర్చిస్తున్నాం కాబట్టి ఇక్కడ ఏమవుతుంది, ఇద్దరు అనుగ్రహం కలుగుతుంది ఒకేసారి. దేవతానుగ్రహం కలుగుతుంది, పితృదేవతానుగ్రహం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటువంటి ఈ ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఆచరించి మనం తరించడం కాదు, మన పూర్వీకులను కూడా తరింపచేద్దాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆచరించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.